అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నాకు ఎవ్వరు సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా, తెలుగుదేశం పార్టీ కానీ, janasena కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, సిపిఎం, సిపిఐ, ప్రజాశాంతి పార్టీ కూడా ఎవ్వరు నాకు సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తాను. నువ్వు అసలు ఏ కులం, ఏ మతం? రెడ్డి అని చెప్పుకొని రెడ్ల ఓట్లు దొబ్బేశావు, రెడ్లని లోబరుచుకున్నావు, వాళ్ళని పక్కాగా మోసం చేశావు, రెడ్లకి కమ్మోళ్ళకి వైరం పెట్టావు, దూషణలకు గురి చేసినావు, ఒకరి మీద ఒకరిని ఉసిగొలిపావు, పాపానికి ఒడిగట్టావు, తిరుమలని అపవిత్రం చేశావు, అన్యమతస్తులకి అక్కడ అవకాశం ఇచ్చి అంటూ మైలు అన్న విచక్షణ కూడా తెలియకుండా ధర్మారెడ్డి అనేటటువంటి వ్యక్తి తన కొడుకు చనిపోతే పన్నెండు రోజులకే నువ్వు తిరుమల కొండ మీదకి ఎక్కించావు ఆయన్ని. ఇన్ని పాపాలు కట్టుకున్న వాడిని ఖచ్చితంగా నిలదీయాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. నువ్వు ఏ కులం, మాకు ఏ కులమైనా అభ్యంతరం లేదు. ఎందుకంటే మేము చదువుకున్న వాళ్ళమి. మాకు ఎస్సీల్లో, ఎస్టీల్లో, బీసీల్లో, మైనారిటీలో అత్యంత ఆత్మీయులైనటువంటి స్నేహితులు ఉన్నారు. నేను కడు కష్టకాలంలో ఉన్నప్పుడు కూడుపెట్టిన ఎస్సీ సోదరులు కూడా ఉన్నారు. ఈరోజు వాళ్ళు చేసినటువంటి మేలుని నేను ఎప్పటికీ మర్చిపోలేను. జోసెఫ్ అనే మాస్టర్ దగ్గర నేను విద్యాభ్యాసం చేశాను. ఆయన కామర్స్లో లెక్చరర్. ఆయన ఎన్నో రకాలుగా నాకు సహకరించాడు. ఆయన్ని నేను జీవితంలో మర్చిపోలేనటువంటి వ్యక్తి. ఇంత జరుగుతున్న ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మూలాన కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేసినాడు. దాంట్లో విజయం కూడా సాధించాడు. చివరాఖరికి నేను ప్రాంతాల మధ్య అని ఎందుకు చెప్తున్నానంటే, అమరావతి కాదు విశాఖపట్నం రాజధాని, కర్నూలు రాజధానిగా ఉంటుందని చెప్పి మూడు రాజధానులు అనేది తీసుకొచ్చి ప్రాంతాల మధ్య కూడా చిచ్చు పెట్టడానికి ప్రయత్నించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తిని ఒక్క విషయంలో అయినా నిలదీయాలి. అక్కడికి వెళ్తే క్రిస్టియన్ అని చెప్తాడు, ఇక్కడికి వచ్చి హిందూ అని చెప్తాడు, రెడ్డి అని చెప్తాడు. ఇవి ఏది కూడా నిజం కాదు. ఖచ్చితంగా చెప్పాలి. ఏ రెడ్డి నువ్వు, ఎలా రెడ్డి అయ్యావు, నీ వంశవృక్షం ఏంటి, మీ అత్తగారిది ఏ గోత్రం, మీ మేనమామలది ఏ గోత్రం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ysrcp వాళ్ళు janasena నాయకుల మీద, tdp నాయకుల మీద విపరీతమైనటువంటి దూషణ చేస్తున్నారు.
వాళ్ళని నిలదీస్తున్నారు. తప్పుడు ప్రచారాలతో వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేస్తున్నారు. అసలు మొత్తం మీద వీటికన్నిటికీ కూడా కారణం జగన్మోహన్ రెడ్డి. సైకోలను తయారు చేసి ఆంధ్ర రాష్ట్రం మీద వదిలేడు. వీళ్ళు ఎన్ని చెప్పినా వినట్లేదు. జగన్మోహన్ రెడ్డి దేవుడు అంటున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన నిజాయితీని నిరూపించుకోవాలి. ఈరోజు నాది పలానా కులము, నాది పలానా మతము అనేది ఖచ్చితంగా చెప్పాలి. చెప్పకుండా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేసి సైకోలను తయారు చేసి రాష్ట్రం మీద వదిలేసి ఈరోజు లడ్డు, తిరుమల లడ్డు అపవిత్రమైంది, తిరుమల పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేశారు ఈ ఐదేళ్లలో అని చెప్పి ఈరోజు ప్రభుత్వం చెప్తుంటే చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దోషాలకు దిగుతున్నారు. ఆ రిపోర్టులు తప్పు, ఈ రిపోర్టులు తప్పు, ఎలాంటిది జరగలేదు, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ స్వార్థం కోసం ఇన్ని ఆరోపణలు చేస్తున్నాడు అని చెప్తున్నారే. అసలు అంటూ మైల్లో ఉన్నప్పుడు మీరు ఎలా ఆలయ ప్రవేశం చేస్తారు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు? కడుపు కూడు తినట్లేదా? హిందువు అయ్యుండి ఎవరు ఎందుకు ప్రశ్నించట్లేదు? మన హిందువుల్లో ఎవరన్నా ఇలా చేస్తారా? ఎవరన్నా వెళ్తారా? వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటున్నాం అంటే శనివారం రోజు ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని ఆ రోజు కనీసం నీసు తినకుండా ఉపవాసం దీక్షతో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాం. ఇలాంటి నియమాలు నిబంధనలు అన్నీ వదిలేసి తిరుమల కొండని నీ ఇష్టానుసారంగా తయారు చేసి ఒక కమర్షియల్ ప్లే ప్లేస్గా తయారు చేసి ఈరోజు నువ్వు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవినీతి బయటపడుతుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉసిగొలుపుతావా నీ సైకోల్ని? కనీసం నీ దగ్గర చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం అన్నా ఉండాలి కదా. కాబట్టి నన్ను చంపినా పర్వాలేదు, ఎవరు సపోర్ట్ చేసినా పర్వాలేదు, చెయ్యకపోయినా అభ్యంతరం లేదు. నేను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని నిలదీస్తాను. చెప్పాలి ఆయన, ఆయన కానీ, ఆయన అభిమానులు కానీ, ఆయన కార్యకర్తలు కానీ, ఆయన దేవుడుగా పూజించేటటువంటి పరమ భక్తులైనా సరే ఆయన రెడ్డి ఎలా అయ్యాడు, ఆయన సబ్ క్యాస్ట్ ఏంది? దాదాపుగా ముప్పై సబ్ క్యాస్ట్లు ఉన్నాయి నా దగ్గర, అన్ని లిస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించి గోత్రాలు ఉన్నాయి, ఇంటి పేర్లు ఉన్నాయి నా దగ్గర. చెప్పండి మీరందరూ, దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏ కులం? ఈ విషయం బయటపడితే తప్ప ఆయన నీతి నిజాయితీ అనేది బయటపడదు. మడిమి తెప్పం, మాట తప్పం, ఈ సొల్లు కబుర్లు మాకు వద్దండి. అసలు నువ్వు ఏ కులం ఏ మతం అనేది ఈరోజు బయటికి రావాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.